Hi my little champs, welcome to Dream World. ఇక్కడ ఈ తులసి మాల ప్రేమతో తయారు చేశాను. ప్రతి వీడియో మీ హృదయాన్ని తాకేలా let's create, connect and cherish every moment together. ఒక మాల, ఒక మంత్రం, ఒక మార్గం. హరే కృష్ణ. తులసి మాల ధరించడం వల్ల కలిగే లాభాలు: శుద్ధి, మన మనసుని అలాగే శరీరాన్ని శుద్ధి చేస్తుంది. భక్తి, హరినామంలో ఏకాగ్రత పెరుగుతుంది. రక్ష, నెగిటివ్ ఎనర్జీ నుంచి మనల్ని రక్షిస్తుంది. అలాగే పుణ్యం లభిస్తుంది. Let's chant Hare Krishna together. Handmade with love, pain and devotion. ఈ మాలను నేను ప్రేమ, శ్రద్ధ మరియు భక్తితో చేశాను. Hare Krishna, Radhe Radhe. Thank you for watching.